BJP party ఆఫీసులకు chikoti praveen పిలుస్తున్నారు అప్పుడప్పుడు ఏమన్నా?
ఎందుకు ప్రతి almost every week 2 to 3 times వెళ్తుంటాం.
అంటే ఒక ప్రెస్ మీట్ పెట్టే అవకాశం అటువంటిది ఏమన్నా?
నేను ఎమ్మెల్యే వినండి, ఎమ్మెల్యే ఎలక్షన్లో నేను ప్రతి నియోజకవర్గం మ్యాక్సిమం కవర్ చేసిన ఒక్క రోజు కూడా ఖాళీ లేకుండా. ఎంపీ ఎలక్షన్లో కూడా నేను టికెట్ ఆశించినా రాకున్నా కూడా నేను డెఫినెట్గా బీజేపీకి అవుట్రైట్గా ప్రతి నియోజకవర్గం ప్రతి పార్లమెంట్ తిరిగి పనిచేసిన. ఉన్నాయి కదా, మీ దగ్గర రికార్డ్స్ ఉన్నాయి, యూట్యూబ్ వీడియోస్ ఉన్నాయి, టీవీ వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా.
కొత్త అధ్యక్షుడిగా రామచంద్రరావుకు మీ పార్టీ అవకాశం ఇచ్చింది.
సూపర్.
ఈ ఎన్నికను మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు?
డెఫినెట్గా ఒక మంచి నాయకుడికి, ఒక సీనియర్ నాయకుడికి, ఒక పార్టీని నమ్మిన, అంటే పార్టీ బంటు, అంటే పార్టీకి ఒక అత్యంత విశ్వసనీయత కలిగిన మనిషికి ఇచ్చినారు. సో రామచంద్రరావు అన్న ఒక మంచి నాయకుడు, కనిపిస్తాడు స్మూత్గా, కానీ మీరు అనుకున్నట్టు ఆయన ఏమి స్మూత్ మనిషి కాదు. ఎక్కడ ముందుండాలో, ఎక్కడ అగ్రెసివ్ ఉండాలో, ఎక్కడ తగ్గాలో స్మార్ట్గా ఉండే వారికి ఏమనుకుంటారు అంటే సాఫ్ట్వేర్ అనుకుంటారు మరి రామచంద్ర అన్నని. అది సాఫ్ట్వేర్ కాదు, హార్డ్వేర్. డెఫినెట్గా ప్రభుత్వంలో జరిగే అవినీతిని గట్టిగా ప్రశ్నిస్తాడు, బీజేపీ పార్టీని బలోపేతం చేస్తాడు.
ఇప్పుడు అందరు ఒపీనియన్ తీసుకొని రామచంద్రరావుకి అవకాశం ఇచ్చారా, లేకపోతే ఒకరో ఇద్దరు వాళ్ళ ఒపీనియన్ తీసుకొని నేను పెట్టాల్సింది అంటే పెట్టిరా?
డెఫినెట్గా ప్రజలు ఇప్పుడు చాలామంది ట్రై చేస్తారు. ఇప్పుడు నాకు ఒక ఒపీనియన్ ఉంటుంది, నీకు ఒక ఒపీనియన్ ఉంటుంది. ఏదున్నా హైకమాండ్కి తెలుసు ఎవరికి ఇస్తే ఏ టైంలో ఏం చేయగలుగుతారు, ఏ రకంగా వర్క్ చేయగలుగుతారు. సో వాళ్ళు నిర్ణయించినారు, మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎవరున్నా సరే పార్టీని ఇప్పుడు మనిషిని చూసి కాదు, వ్యవస్థను చూసి పనిచేయాలి. ఇవాళ మేము పార్టీని చూసి పనిచేస్తాం, ఎవరికి ఇచ్చినా మేము పనిచేస్తాం. ఇంకా రామచంద్రరావు గారు అంటే సీనియర్ నాయకులు, ఏబీవీపీ నుంచి ఉన్నారు కాబట్టి ఆయనకు పూర్తి అవగాహన ఉన్నది తెలంగాణ రాజకీయాల మీద కానీ క్యాడర్పై కానీ. ముఖ్యంగా క్యాడర్ కింద స్థాయి క్యాడర్ని కూడా ఎట్లా కలుపుకోపోవాలో ఎనీ టైం ఫోన్లో అవైలబుల్ ఉంటారు ఆయన, ప్రతి కార్యకర్తకు అవైలబుల్ ఉంటారు ఆయన. అట్లాంటి నాయకుడే కావాలి కదా.